నా పేరు అడపా రాంబాబు. నేను రాష్ట్ర వీఆర్ఓ సంఘం కార్యవర్గ సభ్యుడిగాను మరియు జంగారెడ్డిగూడెం డివిజన్ వీఆర్ఓ సంఘం అధ్యక్షుడిగాను పనిచేస్తున్నాను. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ప్రస్తుతం రేషనలైజేషన్ కార్యక్రమం జరుగుతుంది విఆర్ మొత్తం సచివాలయ వ్యవస్థలో. ఆ వ్యవస్థలో ఏంటంటే, ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రేషనలైజేషన్ జరుగుతున్న క్లస్టర్ల విధానం వల్ల రెండు సచివాలయాలకు కలిపి ఒక క్లస్టర్ చేసి ఒక వీఆర్ఓను నియమించడంతో ప్రస్తుతం రాష్ట్రంలో పనిచేస్తున్న సుమారు ఏడు వేల వందల మంది క్యాడర్ స్ట్రెంత్ తగ్గిపోతుంది. అందువల్ల ఏడు వేల వందల మంది ఏం చేయాలో తెలియక, ఏ ప్రతిపాదన ఎవరికి ఎన్ని మండలాల నుండి మున్సిపాలిటీ నుండి తీసుకుంటారో, వీరందరికీ ప్రమోషన్లో కల్పిస్తారో లేదో తెలియక సతమవుతున్నారు వీఆర్ఓలందరూ. కాబట్టి ఈ యొక్క ఆందోళనని ప్రభుత్వం దృష్టిలో దీర్ఘంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ డివిజన్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క రేషనలైజేషన్ వల్ల ఏంటంటే పని భారం ఎక్కువైపోతుంది వీఆర్ఓలందరికీ. రాష్ట్రంలో మేము ఇప్పటికే రకరకాల సర్వేలు చేస్తున్నాం. ఆ సర్వేల వల్ల అటు ఏ సర్వేలు కూడా న్యాయం చేయలేక, అలాగే ప్రజలకి న్యాయం చేయలేక, రైతులకు అనుకూల రీసర్వేలో రకరకాల తప్పులు రావడం వల్ల అవి సరి చేయలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ రేషనలైజేషన్లో వీఆర్ఓని తగ్గించుకోకుండా ఇంకో సర్వే వేరైనా మార్గం సూచించవలసిన తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇట్లు.